హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Dhaatris kitchen. ఇవాళ నేను ఎంతో సాఫ్ట్గా ఉండే ఇడ్లీలు ఎలా చేసుకోవాలో అండ్ అందులోకి సూపర్ కాంబినేషన్ అయిన idly కారపొడి ఎలా చేసుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నాను. అసలు idly కారపొడిలో నెయ్యి వేసుకొని వేడి వేడి idly తింటుంటే సూపర్ టేస్ట్. అండ్ అలాగే ఇడ్లీలోకి చట్నీ వేసుకున్న కాంబినేషన్ బాగుంటుంది, కానీ కారపొడితో ఉండే కాంబినేషన్ వేరే లెవెల్. ఫస్ట్ మనం ఒక గ్లాస్ మినప్పప్పు తీసుకొని నీట్గా వాటిని 3 టైమ్స్ వాష్ చేసేసుకొని వాటిని ఒక 8 అవర్స్ పాటు నీట్గా నానబెట్టేసుకోవాలి ఒక సైడ్కి పెట్టేసుకొని. తర్వాత అదే గ్లాస్తో, ఏ గ్లాస్తో అయితే మినప్పప్పు తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో ఓ 2.5 గ్లాసెస్ రవ్వ తీసుకోవాలి, idly రవ్వ. లేదు మీరు గ్రైండర్కి వేసుకుంటే 2.5 గ్లాసెస్ సరిపోతాయి. మీరు మిక్సీకి వేసుకుంటే కనుక 2 గ్లాసెస్ రవ్వ సరిపోతుంది. గ్రైండర్కి వేసుకుంటే పిండి ఒదిగిస్తుంది కాబట్టి రవ్వ క్వాంటిటీ కూడా ఎక్కువ తీసుకుంటే బాగుంటుందన్నమాట. సో రవ్వను కూడా నీట్గా వాటర్ పోసుకొని క్లీన్ చేసేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకోండి. ఈ రవ్వ ముందే నానబెట్టుకోవటం వల్ల మీరు పిండి రుబ్బగానే ఈ రవ్వ మిక్స్ చేసేసుకొని ఇడ్లీలు వేసుకున్న idly సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. తర్వాత ఒక 8 అవర్స్ నానబెట్టుకున్నాక ఈ పప్పుని నీట్గా కడిగేసేసుకొని గ్రైండర్లో వేసుకొని రుబ్బుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా పప్పు నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత నేనైతే గ్రైండర్లో వేసుకుంటున్నాను. ఇలా గ్రైండర్లో వేసుకోవాలి. గ్రైండర్లో వేసుకోవటం వల్ల యూజ్ ఏంటంటే మినప్పప్పు ఎక్కువ ఒదిగిస్తుంది మనకి. అదే మిక్సీలో వేసుకుంటే కొంచెం తక్కువ క్వాంటిటీ వస్తుంది. సో ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక 1 గ్లాస్ వాటర్ పోసేసుకొని గ్రైండర్ ఆన్ చేసుకుంటే మెత్తగా మెదిగిపోతుంది పప్పు. చూడండి, ఇలా పలుకు లేకుండా ఉండేటట్టు మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్నాక దీన్ని ఒక పెద్ద బౌల్లోకి తీసేసుకోవాలి నీట్గా. తీసేసుకున్నాక మనం ముందుగానే నానబెట్టి ఉంచుకున్నాం కదా రవ్వ, ఆ రవ్వను నీట్గా వాష్ చేసేసుకొని ఇందులో వాటర్ లేకోకుండా ఇలా తీసి ఇందులో వేసుకోవాలి. వేసుకొని నీట్గా ఇలా మిక్స్ చేసుకోవాలి. రవ్వ అంతా పిండిలోకి బాగా కలిసేటట్టుగా నీట్గా కలుపుకొని పెట్టుకోవాలి. దీన్ని నేను 2 బాక్సెస్లోకి తీస్తున్నాను, ఎందుకంటే నాకు బౌల్ నిండా అయ్యింది కదా. అలాగే ఒక 1 బాక్స్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను, ఒక 1 బాక్స్ అలాగే బయట ఉంచేస్తున్నాను ఫెర్మెంటేషన్ కోసం. నెక్స్ట్ కారపొడి చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అందులోకి కొంచెం పచ్చిశనగపప్పుని వేసుకొని వేయించుకోవాలి. ఇవి నీట్గా కొంచెం లైట్ రెడ్డిష్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ అందులోకే మినప్పప్పుని యాడ్ చేసుకోవాలి ఒక బౌల్.
మనం పచ్చిశనగపప్పు ఎంత క్వాంటిటీలో తీసుకుంటామో మినప్పప్పు కూడా సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి. నెక్స్ట్ దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. అండ్ అలాగే ఒక 1 కప్ ఫూల్ మఖానా వేసుకోవాలి. వేసుకొని వీటిని కూడా మంచిగా ఫ్రై అయ్యేటట్టుగా వేయించుకోవాలి. అండ్ అలాగే ఇందులోకి ఒక 15 నుంచి 20 వరకు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఆ ఎండుమిర్చి నీట్గా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ తెల్ల నువ్వులు యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ వేయించిన శనగపప్పుని అండ్ కొంచెం చింతపండుని యాడ్ చేసుకొని వేయించుకోవాలి. అండ్ ఒక 1 బౌల్ ఎండు కొబ్బరిని యాడ్ చేసుకొని కొంచెం అవి కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అండ్ అలాగే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని ఆ కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వాటిని కొంచెం చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న పుట్నాలు, ఫుల్ మకానా అన్నీ అందులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి, వాటితో పాటు వెల్లుల్లిపాయలు అండ్ అలాగే జీలకర్ర యాడ్ చేసుకొని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాదు, అలా అని మరీ బరక బరకగా కాదు, కొంచెం మీడియంలో గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు నోటికి తగులుతూ స్మూత్గా బాగుంటుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని idly కోసం idly పాత్రలో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఉంచుకోవాలి. ఈలోపు అవి హీట్ అయ్యే లోపల మనం నైట్ అంతా ఫర్మెంట్ చేసిన idly పిండిని తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసి అలాగే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ సరిపోయేటట్టుగా చూసుకొని సాల్ట్ అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. idly ప్లేట్లకి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని idly పిండిని అంతా idly ప్లేట్స్లో వేసుకోవాలి. వేసుకొని మనం స్టవ్ ఆన్ చేసుకొని ముందుగానే పెట్టుకున్నాం కదా idly పాత్రలో వాటర్ కొంచెం హీట్ అయి ఉంటాయి. ఈ idly ప్లేట్ని అందులో పెట్టేసేసి మూత పెట్టేసేయాలి. ఒక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ అవనివ్వాలి. idly అనేవి ఏ ఏజ్ వాళ్ళైనా ఇష్టంగా తింటారు కదా. అండ్ అలాగే idly కూడా చాలా సాఫ్ట్గా స్మూత్గా వస్తాయి. చూడండి, idly ఉడికిపోయాయి. idly చూడండి ఎంత సాఫ్ట్గా స్మూత్గా వచ్చాయో. అండ్ అలాగే కారపొడి చేసుకున్నాం కదా, ఆ కారపొడి వేసుకొని అందులోకి ఒక్క స్పూన్ నెయ్యి అట్లా యాడ్ చేసుకొని తింటుంటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఒకసారి ట్రై చేసి idly ఎలా ఉందో మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మీకు కనుక మా వీడియోస్ రెగ్యులర్గా రావాలంటే కింద ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.